అంటే నేను జోగి రమేష్ గారు మళ్ళీ వచ్చి ఛాలెంజ్ విసిరి ఇంటి మీద దాడి చేస్తా అంటున్నాడు కదా, మరి దాడి చేయగలరు అంటారా?
వీళ్ళందరూ పై మాటలు ఇటు అనకపోతే జగన్ అటు జరుపుతాడని లోపల వాళ్ళు కాళ్ళు పట్టుకునే పనులు బాగా చేస్తారండి. లోపల చంద్రబాబు కాళ్ళు పట్టుకొని ఆ కేసుల విషయంలో ఇన్ని పిలిచారు కదా, దానికి లిక్కర్ కల్తీ లిక్కర్ కేసులో పిలిచినప్పుడు లోపల పోయి వీళ్ళు చేసేది ఒకటి, నాయకుడిని బాగా అనుసరిస్తారు వీళ్ళు. ఎందుకంటే నాయకుడు కూడా కేంద్రం ఏది పెట్టినా బయట అది తప్పు అంటాడు, లోపల పోయి వాళ్ళు సమర్థించి ఓట్లు వేసి వస్తాడు. బయట మా కాలేజీలు మా వ్యవహారం మా రైతులు అంటాడు. లోపల రైతుల మీద ఏది పెట్టినా ఏది చేసినా దాన్ని సంతకాలు పెట్టి వస్తాడు, ఆమోదమే మాకని. అట్టాగే వీళ్ళు కూడా లోపల కాళ్ళు పట్టుకుంటారు వాళ్ళు, మీకు ఎందుకు ఒప్పుకుంటాం.
అంటే మేడం గారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సోకాల్డ్ రాజధానిలో ఇవాళ గవర్నర్ గారు, మన స్టేట్ ప్రథమ పౌరుడు అయిన గవర్నర్ గారు వచ్చారు. గవర్నర్ గారు వచ్చి ఇవాళ గణతంత్ర వేడుకలు జరిపారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఒక రాష్ట్రానికి ప్రథమ పౌరుడు వచ్చి ఇక్కడ చేశారంటే ఇక ప్రజా పరిపాలన ఇక్కడి నుంచి సాగినట్టే అనుకోవచ్చా?
తప్పకుండా అండి. ఇవాళ అసలు వాళ్ళు చెప్పాలని చెప్పే ప్రభుత్వం కూడా ఇక్కడ పెట్టింది. నిజంగా ఇక్కడ ఏ వసతులు లేకపోయినా కూడా అప్పటికప్పుడు అన్నీ కల్పించి 10 రోజుల నాడు రిపబ్లిక్ డే చేయాలని చెప్పి ఇప్పుడు గజిట్ అనేది ఒకటి తెర మీద తీసుకొచ్చారు. గజిట్ కూడా చేస్తారంటే అమరావతి రాజధాని కాదని చెప్పి ఇప్పుడు కూడా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి దాని మీద మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలని కానీ, లేకపోతే అలా అనుకునే వాళ్ళు ఎవరైనా సరే, అమరావతి రాజధాని కాదని అనుకునే ఎవరైనా సరే వాళ్ళకి వాళ్ళు చెప్పకనే చెప్పినట్టు అయింది. ప్రభుత్వం ఇక్కడ పెట్టి రిపబ్లిక్ డే కూడా ఏమీ లేకపోయినా ప్రభుత్వం తలుసుకుంటే ఏదైనా చేయగలదని చెప్పేసి వాళ్ళ పొలాల్లో కూడా అంత బాగా ఫెసిలిటీస్ పెట్టి అసలు జనం కూడా బాగా వచ్చారు. ఇవాళ గ్యాలరీలు నిండిపోయి నుంచున్నారు కూడా ఇవాళ కవాతు.
అంటే కార్యకలాపాలు సాగినట్టేనా?
ఖచ్చితంగా ఇక అమరావతి ఇదే, ఇంక అమరావతి రాజధాని ఇదే, మళ్ళీ ఎవరు వచ్చినా ఇక మార్చరు. అదే జగన్మోహన్ రెడ్డి తెలియాలని ఇక్కడ పెట్టారు వీళ్ళు రిపబ్లిక్ డే కూడా. ఎందుకంటే 11 ఏళ్ళ నుంచి వాళ్ళు అమరావతిలో ఏమీ చేయలేదు అసలు ఇంతవరకు. ఏదైనా చేస్తే ఆ మున్సిపల్ స్టేడియంలో చేస్తున్నారు. ఇండిపెండెన్స్ డే కానీ ఏది చేసినా అక్కడ చేసుకొని విజయవాడలో వెళ్ళిపోతున్నారు. ఆ విజయవాడలో వెళ్ళినప్పుడు అసలు జనం పెద్దగా పబ్లిక్ ఎవరు ఉండలేదండి. వాళ్ళ వరకు వాళ్ళు ఐఏఎస్లు లేకపోతే ఇప్పుడు సిఎస్లు నాయకులు తప్పితే పబ్లిక్ అయితే ఇంతవరకు ఈ 10 ఏళ్లలో పబ్లిక్ పార్టిసిపేట్ చేసినట్టు ఏమీ లేదు. ఇవాళ మాత్రం ఖచ్చితంగా అసలు అమరావతి రాజధాని అని చెప్పేసి బాగా కళకళలాడతారు. రిపబ్లిక్ డే చేసి పబ్లిక్ కూడా పార్టిసిపేట్ బాగా రైతులకి అందరికి కార్డులు ఇచ్చారు రమ్మని కూడా. మా అందరికి కూడా ఇవాళ కొత్తగా ఇక్కడ ఫస్ట్ టైం చేయటం కదా అని చెప్పి సిఆర్డి వాళ్ళందరికీ కార్డులు.
అంటే మీ అనుకున్న భాగస్వామ్యం లభించినట్టేనా?
తప్పకుండా ఇవాళ బాగా సంతోషంగా ఉందండి మాకు కూడా. ఇవాళ దగ్గరగా అవన్నీ చూడటం, గవర్నర్ గారు వచ్చి ప్రసంగం, గవర్నర్ గారిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అంటే ఎప్పుడన్నా ఏదన్నా మీటింగుల్లో చూస్తాము. ఇవాళ ఫస్ట్ టైం గవర్నర్ గారిని దగ్గరగా మీటింగ్లో చూడటం కానీ మేము అట్లా చాలా సంతోషంగా ఉండే. మొదటి పౌరుడు మరి రాష్ట్రానికి ఆయన కూడా వచ్చి మరి రాష్ట్రం ముందు పోద్ది అని చెప్పి వాళ్ళ రాష్ట్రంలో ఉండే పెట్టుబడుల గురించి కానీ ఏం మంచి స్పీచ్ కూడా ఇచ్చారు ఆయన. మాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే ఇదే ఇక రాజధాని, దీన్ని ఎవరు మార్చలేరనే నమ్మకం అయితే ప్రతి రైతుల్లో కూడా కలిగింది. ముందు అమరావతి రైతులకు కలిగింది.
మరి గెజెట్ కూడా అయితే సెంట్రల్ గవర్నమెంట్ గెజెట్ తీసుకురావడం ప్రయత్నంలో భాగంగా హోంశాఖ కూడా ఫైల్ ముందుకెళ్ళిపోయింది. నెక్స్ట్ న్యాయశాఖలో ఉంది. న్యాయశాఖ నుంచి అప్రూవల్ బయటికి ఎప్పుడు వస్తారని మీరు భావిస్తున్నారు?
తొందరగా రేపు పార్లమెంట్ సెషన్స్ కల్లా అది గజెట్ అయ్యి అమరావతి రాజధాని అని బయటకు వచ్చిద్ది అనుకుంటున్నామండి. ఎందుకంటే అంత అయిపోయిందని చెప్తున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళిన ఎంపీలు కూడా మంచి సమర్థులేను. వాళ్ళు కూడా మాట్లాడి చక్కగా అన్నీ చెయ్యాలని అనుకుంటున్నారు వాళ్ళు కూడా. మరి ఇప్పుడు గజెట్ అనేది చెయ్యాలని చెప్పేసి ఎప్పటి నుంచో అడిగితే ఉమ్మడి రాజధానిది 10 ఏళ్ళని ఆగారు. ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకొచ్చారు.
మరి వైసీపీ ఎంపీలు నిన్న దిశానిర్దేశం చేసిన పరిస్థితి, మన టీడీపీ దిశానిర్దేశం చేసిన పరిస్థితి. మరి దానికి సానుకూలంగా వైసీపీ నాయకులు ఓటేస్తారని మీరు భావిస్తున్నారు, లేకపోతే ఆ నాయకుడు చెప్పినట్టుగానే మళ్ళీ దానికి గందరగోళం చేసే అవకాశాన్ని ఉంటుందా?
వాళ్ళండి దేంట్లోనైనా గుట్టు సప్పుడు కాకుండా ఓట్లేస్తారు. బయటకు వచ్చి దాని మీద అది సరికాదని మాట్లాడతారు. కానీ వాళ్ళు అన్నిటికీ ఓట్లేసి బయటకు వచ్చి అది పద్ధతికి. ఇప్పుడు రైతుల మీటింగ్ జరిగింది ఢిల్లీలో. అప్పుడు ఏం చేశారు? ఢిల్లీలో 3 చట్టాలు నల్ల చట్టాలు తెచ్చినప్పుడు మోడీ గారు దానికి ఆమోదం తెలిపారు. వీళ్ళంతా సాటుగా అన్నిటికీ ఓట్లేసి బయటకు వచ్చి రైతులకి అన్యాయం జరిగిపోతుంది అన్నారు, ఓట్లేసి వచ్చారు.
అంటే ఇక్కడ మరి ఆ నాయకుడు అమరావతి అగెనిస్ట్ నాయకుడు కదా, ఇప్పటికీ అదే నదీ గర్భంలో ఉంది. అలాంటి రాజధానికి నాకేం అవసరం, ఇక్కడ ఇన్ని లక్షల కోట్లు అవుతుంది, నాకు అవసరం లేదన్న దాన్ని వాళ్ళు ఆమోదం తెలుపుతారా? బీజేపీ అగెనిస్ట్గా అంత దమ్ముందంటారా జగన్మోహన్ రెడ్డి గాని వాళ్ళ నాయకులకు కానీ?
అస్సలు ఆయన బీజేపీకి అగనెస్ట్గా ఏది జరపడండి. కూటమి ప్రభుత్వంలో ఇవాళ ఉండారు కనుక వీళ్ళు ఏది పెట్టినా సరే ఆయన ఆమోదించాల్సింది, ఆయన కానీ ఆయన ఎంపీలు కానీ ఆమోదించాల్సింది. ఎందుకంటే ఆయన ఏనాడు కూడా అది ఆమోద ముద్ర దానికి వాళ్ళు అగ్నెస్ట్గా ఏం మాట్లాడరు. మోడీ గారికి అసలు అగ్నెస్ట్గా మాట్లాడే దమ్ము ఇంతవరకు జగన్మోహన్ రెడ్డికి లేదు. లేదు కాబట్టే ఇన్నాళ్ళు 5 ఏళ్లలో ఒక్క రూపాయి పెట్టుబడి తేలా అక్కడి నుంచి అమరావతికి కానీ ఎక్కడైనా ఏ పనులు పోలవరానికి కానీ ఏమైనా రూపాయి పెట్టుబడులు తెచ్చాడా? ఈయన వాళ్ళు ఇచ్చిందే తీసుకొని వచ్చాడు. కానీ బడ్జెట్లో ఏదైతే ఇచ్చారో ఆ కొత్త కత్తో తెచ్చాడు. కానీ ఏనాడు ఆయన మాకు ఇది కావాలి ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి కాల ఈయనకు అవసరమైతే తనఖాలు పెట్టాడు. కానీ గవర్నమెంట్ ఆస్తులు ఏనాడు వాళ్ళని డిమాండ్ చేసి కానీ కమాండ్ చేసి కానీ ఒకటి తేలేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎట్లా ఎదురు తిరుగుతాడు? ఆయన అన్నిటికీ లోపల లోపల ఆమోదం తెలుపుతాడు. ఇప్పుడు ఆ P4 విధానానికి ఆయన ఆమోదం తెలిపాడు లోపల ఎంపీలు అందరూ తెలిపి బయటకు వచ్చాక అది అది కాదు అది కాదని రోజు ఆ కాలేజీల మీద కానీ దాని మీద కానీ ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడు బయటకు వచ్చి? జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అంతే, లోపల అన్నీ వాళ్ళ ఎట్లా అయితే మోడీ గారు ఏది చెబుతాడో అది ఖచ్చితంగా ఆయన చేస్తాడండి. ఎందుకంటే ఇవాళ నమ్మినా నమ్మపోయినా ఇవాళ వ్యవస్థలన్నీ ప్రభుత్వాల చేతిలోనే ఉంటున్నాయి అనేది అక్షర ఓపెన్ సీక్రెట్ అది.
మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నేను పాదయాత్ర చేస్తాను, నా ప్రజలు నా వెనకాల రైతులందరూ నా వెనకాల ఉన్నారు, రైతులకు నేను ఎంత మేలు చేశాను, నేనైతే పాస్ పుస్తకాల వ్యవహారం తీసుకొచ్చిన పాస్ పుస్తకాలు నా బొమ్మలుంటే తప్పే ఉంది. భూ సర్వేలో నేను 40,000 కోట్లు ఖర్చు చేసి వాళ్ళకి ఎంత మేలు చేసి 100 సంవత్సరాలు గాంధీ నేను చేసిన మహా అద్భుతాన్ని చేశానని చెప్తున్నాడు. నిజంగానే మహా అద్భుతం జరిగిందా? లేకపోతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులందరూ పొలం వెళ్ళి బాబు మా పొలాలన్నీ పోయినాయి మాకు కావాలంటేనే వీళ్ళు మళ్ళీ రీసర్వే చేస్తున్నారు అంటారు.
ఆయన ఇదివరకు ఓ చట్టం తెచ్చాడండి భూమి మీద. ఆ చట్టం తెత్తానే సగం అసలు వాళ్ళు ఓట్లు మీకు కూడా దగ్గర అయ్యారు. ఎందుకంటే మా కాగితాలన్నీ నా దగ్గర పెట్టండి, ఒరిజినల్స్ అన్నీ, జిరాక్స్ అన్నీ మీ దగ్గర ఉంచుకోండి, మేము కాపాడతాము అని చెప్పి ఒక తీసుకొచ్చాడు కదా పోయినసారి.
Land title act.
అది మరి దాన్ని ఎందుకు జనం దాన్ని ఆమోదిస్తే నీకు ఓట్లు వేసేవాళ్ళు కదా. ఆ లెక్కనే నువ్వు పాస్ పుస్తకాల మీద కూడా నేను గెలుస్తానని నీ పేరు వేపించుకొని నీ ఫోటో ఎందుకు? పాస్ పుస్తకాలు అనేవి ఏ రైతు సంబంధించిన ఆ రైతు ఫోటో లోపల మా ఫోటోలు అంటిస్తారండి పాస్ పుస్తకానికి, మా పాస్పోర్ట్ సైజు ఫోటోలు. పైన నీ ఫోటో ఎందుకు? ఏదైనా రాజముద్ర వేసి ఇచ్చారు ఇప్పుడు నీ ఫోటో లేకుండా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది నేను ఇచ్చిందండి మార్పు ఏముందో రంగులు తప్ప అంటున్నాడు మొన్న ఒక రోజు. మార్పు ఏం కనపడలేదు, నీ ఫోటో లేదు, వాళ్ళు ఫోటో వేసుకోవాలి, రాజముద్ర వేసి ఇచ్చారు, అదే తేడా ఉంది. మరి భూరక్ష జగనన్న భూరక్ష అని చెప్పేసి ఏదో మైలురాళ్ళు కొలతరాళ్ళు కూడా నువ్వు వాటికి కూడా నీ పేర్లు పెట్టుకున్నావు. అదేమంటే తప్పేముందంటే జగనన్న ఏందండి అసలు ప్రతి దానికి ఆయన పేరు ఆయన రంగులు అవి లేనిదే ఆయనకి ఆంధ్రప్రదేశ్లో బుల్గు రంగు చూడందే నిద్ర పట్టదండి.
అంటే మరి ఆయన వెనక మరి ఏ ప్రజలు ఉన్నారు? మీరు అందరూ చెప్పేవాళ్ళందరూ ఆయన అగెనిస్ట్ అయ్యారు. మరి ఏ ప్రజలు ఆయన అనుకున్నారు? రేపు పాదయాత్రలో ఎలా సక్సెస్ అవుతున్నారని మీరు భావిస్తున్నారు?
అదేనండి, ఆయన అనుకున్నది ఏ ప్రజలంటే ఆయన చెబుతున్నాడు కదా ఇప్పుడు కూడా నాకు 40% ఓట్లు ఉండి అసలు ప్రజలందరూ చంద్రబాబుని ఎదురు తిరుగుతున్నారు, చేత్కరిస్తున్నారు, ఈసారి మళ్ళీ మనమే వస్తామని చెప్పి ఇప్పుడు కూడా చెబుతున్నాడు ఆయన జనానికి. ఇప్పుడు ఆయన చెప్పేది ప్రజలందరూ ఎందుకు ఎదురు తిరుగుతున్నారంటే అండి చంద్రబాబుకి ప్రజలు చంద్రబాబు అప్పుడు వైసీపీ పాలనలో తెలుగుదేశం కార్యకర్తలను కొట్టారు, తిట్టారు, జైల్లో పెట్టారు, నానా హింసలు పెట్టారు వాళ్ళని. వాళ్ళందరూ ఇప్పుడు ఏమంటారంటే మీరు మమ్మల్ని ఎంత చేసినా వాళ్ళు ఏమీ చేయటం లేదని కచ్చే వాళ్ళందరికీ.